హాయ్ ఫ్రెండ్, నేను ఇక్కడ పప్పు దోసకాయ వండుతున్నానండి. పప్పు పొయ్యి మీద వేసాను. పప్పులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసేసుకుని కొద్దిగా నూనె వేసుకున్నానండి. ఎందుకంటే పప్పు తొందరగా ఉడకాలంటే కొంచెం ఉడికేటప్పుడు నూనె వేసుకోవాలి, మూత పెట్టుకోవాలి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్ ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. పప్పు ఉడికిపోయిందండి, దాదాపు పప్పు ఉడికిపోయినట్టే. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకుని కొద్దిసేపు మూత పెట్టుకుందాం. మళ్ళీ మూత తీసుకుని చూసుకుని ఒకసారి ఒక స్పూను కారం, అర స్పూను చెంచా పసుపు వేసుకోవాలండి. వేసుకుని అదంతా కలిసేలాగా గరిటె పెట్టి తిప్పుకుందాం ఒకసారి. ఇది చిన్న ఇడ్లీ పాత్ర పాత దీంట్లో ఉందండి, దాంట్లో వండుతాను. ఆవిరి బయటకు పోకుండా మెత్తగా పప్పు అనేది ఉడికిపోతుంది. అలా ఉడికేటప్పుడు మనకు తగినంత కళ్ళుప్పు వేసుకోవాలి. వేసుకుని పప్పు గుత్తెట్టి బాగా మెదుపుకోవాలి ఫ్రెండ్స్. బాండీలు పై పై మీద పెట్టి ఇంకో పక్క ఆయిల్ పోసుకొని ఆయిల్ వీటెక్కగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి, అడుగు మాడకుండా. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకోవాలి. ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్, లైట్గా వేగుతాయి కాబట్టి. అయిపోయినట్టే పప్పు. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.